సర్వం కృష్ణుడు అయినప్పుడు విధర్ములు ఎవరవుతారు? కృష్ణుడు అవుతాడు.
నేను హిందూ గ్రంథాలలో వచ్చిన డౌట్లు నేను కరుణాకర్ గారిని అడుగుతా, అలాగే ఇందులో వచ్చిన డౌట్లు నేను ఆయన అడుగుతా. ఆయన నాకు రెండు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది నాకు లాజిక్ గా అనిపించింది, మీ గ్రంథం నాకు ఎందుకు లాజిక్ గా అనిపించట్లేదు?
నాకు తెలుసులే, ఆయన హిందూ గ్రంథాలు చెప్పండి.
భగవద్గీత ఎనిమిది ఇరవై ఒకటి ఇరవై రెండు పది ముప్పై తొమ్మిది పద్దెనిమిది నలభై ఏడు. సో దీని ప్రకారంగా సర్వం కృష్ణుడే అంటే మీరు కృష్ణుడే, నేను కృష్ణుడే, అర్జునుడు కృష్ణుడే, అర్జునుడు ఎవరినైతే చంపాలని చెప్తున్నాడో ఆయన కృష్ణుడే. సో ఇప్పుడు ఇది ఒక స్టేట్మెంట్, సర్వము కృష్ణుడే అని చెప్పేది ఒక స్టేట్మెంట్. కానీ ఇదే కృష్ణుడు ఏమని చెప్తాడు అని అంటే నేను స్థితప్రజ్ఞుణ్ణి అని చెప్తాడు. స్థితప్రజ్ఞత అని అంటే ఏమిటి అని అంటే ఆయనలో కొన్ని క్వాలిటీస్ ఉండాలి. అందు అవి కూడా భగవద్గీతలో దానికి సరైనటువంటి నిర్వచనం ఇచ్చారు. అది ఆయనలో మాత్రమే ఉంది అని కూడా చెప్తాడు. ఇలా చెప్పుకుంటున్నటువంటి ఇదే దేవుడు ఏమంటాడు అని అంటే నువ్వు చంపాలి. ఎవరిని చంపాలి? పాపులను చంపాలి. ఎవరిని చంపాలి? విధర్ములను చంపాలి. ఎవరిని చంపాలి? అధర్ములను చంపాలి. సర్వం కృష్ణుడు అయినప్పుడు విధర్ములు ఎవరవుతారు? కృష్ణుడు అవుతాడు. అది కాంట్రడిక్షన్. సో ఈ కాన్ అంటే దేవుడు విధర్ముడు కాలేడు, దేవుడు పాపి కాలేడు నిర్వచన రీత్యా, స్థితప్రజ్ఞుడు పాపి కాలేడు నిర్వచన రీత్యా. కానీ ఏ కృష్ణుడైతే నేనే సర్వం అని చెప్తాడో అదే కృష్ణుడు మరి మిగిలిన వారిని చంపమని చెప్తాడు. దీన్ని ఏమంటారు అంటే కాంట్రడిక్షన్ అంటారు.
ఇది నాకు లాజిక్ గా అనిపించింది.
అప్పుడు పార్వతీమాత యోని రూపాన్ని ధరించి ఆ యొక్క ఉపద్రవం నుంచి లోకాల్ని కాపాడింది.
ఇది నాకు లాజిక్ గా అనిపించింది.
దేవుడి అంగాల్ని పూజిస్తున్నారు, దేవుడు అంగాల్ని పూజిస్తున్నారు అంటే ఏంట్రా?
ఇది నాకు లాజిక్ గా అనిపించింది.
ప్రతి అంగము, ప్రతి అవయవము, ప్రతి అణువు పరమ పవిత్రం, మాకు పూజనీయమే.
ఇది నాకు లాజిక్ గా అనిపించింది.
అయిపోయి అయిపోయి.